Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Manchu ఫ్యామిలీని కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ మీద దాడి కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వమని Mohan Babu వేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ప్రస్తుతం ఆయన దుబాయ్ వెళ్లి మంచు విష్ణు పిల్లల్ని చూసి తిరుపతి వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక మీదట Mohan Babu స్టెప్స్ ఎలా ఉంటున్నాయి, అసలు వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఇలా మారిపోవడానికి కారణం ఏంటి, ఇలా అనేక విషయాల మీద డిస్కస్ చేయడానికి నాతో పాటు life coach, family counsellor Rajani Rama గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
Mohan Babu గారు పరిస్థితి చూశారు కదా, మొన్నటి వరకు అసలు ఇండస్ట్రీకే పెద్దన్నగా పెద్ద దిక్కుగా ఉన్నారు, మాజీ ఎంపీ, అసలు ఆయన మాటకి ఎంతో విలువ ఉండేది.
అవును. హ్మ్. ఆయన పద్మశ్రీ డాక్టరేట్.
ఎస్, ఇన్ని ఉన్న వ్యక్తి ఒకేసారి వాళ్ళ ఇంట్లో పరిస్థితులు అనేవి మారిపోయాయి. ఇలాంటి టఫ్ సిచ్యువేషన్స్ చాలామంది జీవితాల్లో వస్తూనే ఉంటాయి. మంచు ఫ్యామిలీకి సంబంధించి మనం ఏం మాట్లాడుకోవాలంటారు?
ఇది పిల్లల ఒక చెడు నడవడికండి ఇదంతా. ఇప్పుడు తల్లిదండ్రులు అనుకుందాం పోనీ చెడ్డవాళ్ళని. ఎంత చెడ్డవాళ్ళైనా వీధిన పడి పిల్లల్ని బ వీధిన పడేసి చెయ్యరు కదా! ఈ ఈ పిల్లల ధోరణులు ఇలా తయారవుతున్నాయి. ట్రెండ్ ఒకటి. ఈ పిల్లలు ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఏ ఏ లెవెల్ వాళ్ళైనా సరే కొంచెం తేడా వస్తే సహనం ఉండటం లేదు. వాళ్ళు ఎదుట ఉన్నది ఎవరనేది ఆలోచించటం లేదు. తనకేదో బాధ కలిగింది, తన ఫ్యామిలీకి ఏదో బాధ కలిగింది అని చెప్పి తల్లిదండ్రుల్ని నిలదీసే పరిస్థితి అన్ని స్థాయిల వాళ్ళలోనూ వచ్చేసింది ఈ రోజున. ఇప్పుడు ఆయన అంతా మనం చెప్పుకున్నాం, ఆయన ఎంతో డిసిప్లిన్గా ఉన్న వ్యక్తి, డిసిప్లిన్కి మారుపేరు. అంటే కోపతాపాలు అనేవి మనిషి అన్న తర్వాత ఉంటాయి, అది పర్సనల్ పక్కన పెడితే ఆయన డిసిప్లిన్ గల వ్యక్తి, విద్యా సంస్థలు నడుపుతున్నారు అని అన్నప్పుడు ఇప్పుడు ఈ పిల్లల వల్లే కదా ఇల్లు బయటకు వచ్చింది. ఆ ఆవేశంలో ఆయన మీడియా వాళ్ళ మీద చేయి చేసుకోవటం వల్ల కొంచెం ఇంత దూరం వచ్చేసింది. అంటే ఆయనకేంటంటే పిల్లలు ఇలా చేస్తారా, ఇలా చేస్తారా, ఇలా చేస్తారా అనే దాంట్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఆయన ఆడియో నేను చూశాను, నిన్ను ఎలా పెంచానురా, నువ్వు ఇలా తయారయ్యావు అన్నప్పుడే నాకు అసలు ఆయన హృదయంలో నుంచి వచ్చిన మాటలు అవి నాకు చాలా బాధ కలిగింది. నిజమే కదా, మనం ఎంతో ఎఫర్ట్ పెట్టి, ఎంతో నమ్మకం పెట్టి, ఎంతో భరోసాగా ఒక పని చేస్తే అనూహ్యంగా అది ఫెయిల్ అయినప్పుడు అసలు ఇది ఫెయిల్ అయ్యే ప్ర ప్రశ్నే లేదు, సమస్య లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాల్సిన విషయం, ఇలా ఫెయిల్ అయింది ఏంటని అనుకుంటాం కదా. అది జరిగింది ఆయన విషయంలో. నాకు ఆయన ఆడియో వింటే నాకు అర్థమైంది అది. అయితే పిల్లలు కూడా తల్లిదండ్రుల యొక్క ఆశల్ని కానీ వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని కానీ కూలదోసేస్తున్నారు. మాకేం సంబంధం, ఆయన వేసిన బేస్ మీద మీరు ఇప్పటివరకు వచ్చారు, వచ్చినప్పుడు ఆయన మాటలు ఆయన నిర్ణయాలు ఎందుకు నచ్చటం లేదు? మీరు అందరు కుటుంబ సభ్యులు కూర్చొని మాట్లాడుకోవాల్సిన విషయాన్ని వీధికి తీసుకురావడం వల్లే కదా ఇవాళ మనం మాట్లాడాల్సి వస్తుంది. అంటే ఇది కూడా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఏదన్నా ఒక చిన్న మాట నాది వాళ్ళకి ఉపయోగపడితే మనసులు కొంచెం వాళ్ళకి పశ్చాత్తాపపడతాయి. ఫర్దర్గా ఇంకొక చెడు వాళ్ళు చేసుకోకుండా మళ్ళీ ఒకసారి బయటపడకుండా ఇంట్లోనే పరిష్కరించుకోగలుగుతారు. ఊ అంటే ఆ అంటే మీడియా వాళ్ళు కూడా వెళ్తారు, ఏదో ఒకటి ఇంత ఉంటే అంత వస్తుందని వాళ్ళు కూడా భ్రమ పడుతూ ఉంటారు. భ్రమ కాదు అది, నిజం కూడా కొన్ని సందర్భాల్లో. మరి ఆ బాధని వీళ్ళు వాళ్ళకి కలిగించకూడదు, ఆ పరిస్థితి వాళ్ళు కూడా వీళ్ళకి కల్పించకూడదు కదా. అలాంటివి జరిగితే మీడియా వాళ్ళు వెళ్తారు, మరి జనానికి ఏం జరిగిందా అని ఒక ఉత్సుకత ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏది ఏమైనా సరే ఈ పిల్లల ధోరణి ఇలా ఉండటం వల్ల తల్లిదండ్రులు అనుకోకుండానే రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది, ఏ స్థాయి వాళ్ళైనా సరే. కాబట్టి ఈ Mohan Babu గారు కూడా అంత పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తిగా మరి ఈ పిల్లల్ని కొంచెం అంటే ఆయన సిచ్యువేషన్ అనేది ఎప్పుడూ ఒకలా ఉండదండి. ఇప్పుడు ముందు ఆయన పిల్లలుగా ఉన్నప్పుడు ఎలా పెంచారు, తర్వాత కాలంలో ఎలా పెంచారు, తర్వాత కాలంలో ఎలా వాళ్ళని లీడ్ చేశారు, ప్రస్తుతం ఎలా ఉంటున్నారు చూడండి. నేను స్టేజెస్ చెప్పాను, ఎలా పెంచారు, ఎలాగా తర్వాత ముందుకు తీసుకెళ్లారు, ఎలా లీడ్ చేశారు, ఎలా ఎన్ని నేను స్టెప్ వైజ్గా ఎందుకు చెప్తున్నానంటే ఆయా ఆయా పీరియడ్స్లో పిల్లల్ని ఎలా పెంచారు. ఎవరైనా పేరెంట్స్కి ఈ నాలుగు స్టేజెస్తోనే పెంచుతారు పిల్లల్ని, ఈయన కూడా పెంచారు. మరి అలా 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 తీసుకొచ్చినప్పుడు ఇప్పుడు ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నారు, ఇది ఆయన కూడా ఊహించని స్థితి. అయితే ప్రతి ఇంట్లో కూడా ఉంటాయండి చాలా విషయాలు ఉంటాయి. కాకపోతే ఆయన కూడా ఊహించుండ్రు ఈ ఆస్తి విషయాలు ఇలా ఇంత దారుణంగా బయటకు లాగి నన్ను కూడా బయటకు లాగుతాడు ఈ అబ్బాయి అని చెప్పి ఆయన ఊహించలే. ఊహించని పరిణామంతోనే ఆయన అంత ఆవేశానికి లోనవ్వాల్సి వచ్చింది.
అయితే ఇప్పుడు ఎక్కడైనా సరే ఎప్పుడైనా ఎంత గొడవలు వచ్చినా ఫ్యామిలీ మళ్ళీ ఒక్కటైపోద్ది. ఇప్పుడు మంచు విష్ణు, Manchu Manoj, మోహన్ Babu గారికి జరిగిన గొడవలు అవన్నీ చూసాము, అదంతా సైడ్ అయిపోయింది.
అవ్వాలి.
తీరా చూస్తే అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు ఆయన ఆ రోజు ఆవేదన బాధనలో ఉండి మీడియా మీద చేసిన దాడి అనేది ఇప్పుడు ఆయన మెడకి చుట్టుకున్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే ఆయన వెళ్ళారు, ఆ రిపోర్టర్ సర్జరీ అయిన తర్వాత అతనికి బహిరంగ క్షమాపణ చెప్పాడు. అయినా సరే మళ్ళీ కోర్టులో లీగల్ ఇష్యూస్ దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు ఖచ్చితంగా బెయిల్ పిటిషన్ని కోర్టు కొట్టేసింది. ఆయన కొంచెం సంయమనం కోల్పోకుండా ఉంటే పరిస్థితి ఇక్కడ దాకా వచ్చేది కాదు కదా.
ఆయన ప్రతి స్టెప్లోనూ ఒక మాట వాడారు, ఈ మీడియా వాళ్ళ వల్ల ఇంకా ఎక్కువ ఇంతుంటే అంత చేసి చెప్తున్నారు. అది చాలాసార్లు మెన్షన్ చేశారు ఆ మాటని. ఎందుకునంటే మీరు అన్నట్టు వాళ్ళేదో ఏదో జరిగిందని కాదు, వీళ్ళేదో అన్నారని బాధ ఎక్కువ ఉంటుంది చూడండి. జరిగింది ఏదో జరిగిపోయింది, వీళ్ళు వచ్చి అన్నారనో వీళ్ళు వచ్చి నవ్వారనో అనే అవమానం, ఆ బాధ ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఈయన అంత పెద్ద మనిషి, ఇంట్లో ఎక్కడో బెడ్రూమ్లో పడుకుని ఉన్న వ్యక్తి ఆ టైంలో రోడ్డు మీదకి రావాల్సి వచ్చిన పరిస్థితి.
నిజమే.
ఎందుకు రావాల్సి వచ్చింది? ఈ మీడియా వాళ్ళందరూ ఇలా రావటం వల్ల కదా, ఏదో మా ఇంట్లో మాకు జరిగింది, మేము ఏదో చేస్తాం, మీకెందుకు, మీరెందుకు రావాలి అనే అది జీర్ణించుకోలేకే ఆయన మీడియా మీద అలా చేశారు అని నాకు అనిపిస్తుంది. ఆయన కూడా ఆ మాట అన్నారు, నేను ఆవేశంలో అలా చేశాను, చేసి ఉండకూడదు అని కూడా ఆయన కూడా అన్నారు. ఇది మరి ఇంకా దీన్ని జరిగిపోయిందాన్ని ఎవరు వెనక్కి తీసుకోలేరు కదా. సో దానివల్ల మీడియా అనేది ఒక ప్రతినిధి, ఒక సమాజానికి ఒక ప్రతినిధి కదా.
వారధి.
మరి అటువంటి ఆయన డ్యూటీ ఆయన చేయాలి.
ఉమ్.
మంచైనా చెడ్డైనా వెలుగులోకి తీసుకురావాల్సిన డిపార్ట్మెంట్ ఆ మీడియా అనేది. సో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఈయన కూడా సంయమనం పాటించి కంట్రోల్ చేసుకోవాల్సింది. ఈయన ఒక యాంగిల్లోనే ఆలోచించారు, ఇది తెలియక కాదు, తెలుసు, కానీ ఒక ఒక ఫ్యామిలీ యాంగిల్లోనే ఆయన ఆలోచించారు.
ఉమ్.
ఆలోచించటం వల్ల ఆవేశంలో అలా జరిగింది. ఇప్పుడు బెయిల్ కూడా ఏ స్థితికి వచ్చిందో మనకి తెలుస్తుంది. అది చెప్తారు చూడండి, తన కోపమే తన శత్రువు అని అంటారు కదా. అందుకనే ఏ వయసు వాళ్ళైనా ఎవరైనా ఏ స్థితిలోనైనా సరే సెల్ఫ్ కంట్రోల్ చాలా అవసరం. ఇప్పుడు చూడండి, అంత పెద్ద వ్యక్తి, అన్ని సంస్థలకి అధిపతి, ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయినటువంటి ఒక పర్సను ఎంత కంట్రోల్లో ఉండాలి, ఎన్ని విషయాల్లో కంట్రోల్లో ఉండాలి, ఎంత మందికి రోల్ మోడల్గా ఉండాలి ఆయన. కానీ ఆయన కూడా ఒక సామాన్య, అంటే ఒక హ్యూమన్ బీయింగే కదా, ఆయన కూడా ఒక ఒక మనిషే కాబట్టి
ఉమ్. ఓ తండ్రి. <laughs>
ఆ ఆవేదనలో ఆవేశంతో కంట్రోల్ కోల్పోయి అలా చేశారు. ఇది కుటుంబ పరంగా కుటుంబానికి సంబంధించిన ఒక సమస్యగా పరిగణించి బెయిల్ ఇస్తే కూడా మంచిదే. ఎందుకంటే ఆయన వెళ్ళి సారీ చెప్పారు, సహాయం చేస్తానని కూడా అన్నట్టున్నారు.
ఉమ్.
కాబట్టి మనిషి అన్నాక పొరపాట్లు జరుగుతాయి. ఇప్పుడు తప్పు ఒప్పుకుంటే శిక్ష తగ్గుతుంది అని ఒక మాట ఉంది కదా. ఇప్పుడు అంత పెద్ద ఆయన ఒక జర్నలిస్ట్ దగ్గరికి వెళ్ళి తప్పైంది క్షమించండి అని అన్నారు, సహాయం చేస్తానని కూడా అన్నారు. కాబట్టి ఆ యాంగిల్లో కన్సర్న్ చేసి బెయిల్ మందు మంజూరు చేయటం అనేది శ్రేయస్కరం. ఎందుకంటే ఒక చెడుని ఇంకా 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 చెడుకు తీసుకెళ్ళి ఒక బాధను ఇంకా ఇంకా బాధను పెంచి వాళ్ళ కుటుంబ స్థితి ఇంకా ఇంకా దిగజారేటట్టు చేయటం అనేది కోర్టుకు కూడా న్యాయం కాదు.
<laughs>
ఇప్పుడు ఆవేశంలో జరిగిన పని క్షమాపణ చెప్పినప్పుడు బెయిల్ ఇవ్వటం అనేది మంచిదే, మంచి పరిణామమే. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా పెద్ద ఆయన, ఆయన ఆరోగ్య స్థితి కూడా అంతగా బాగలేదని చెప్తున్నారు. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఆరోగ్యం కొంచెం పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ బెయిల్ కనుక ఇవ్వకపోతే ఫ్యామిలీ పరంగా ఇంకా ఇంకా కోపాలు ఇంకా పెరిగి, పంతాలు ఇంకా పెరిగి, పట్టుదలలు ఇంకా పెరిగి, నువ్వు అక్కడే ఉండు నేను అక్కడే ఉంటాననే విషయాలు పెరిగిపోతాయి.
ఎందుకు నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాడు, నాకు బెయిల్ రాలేదు, నేను నాకు శిక్ష ఇలా జరిగింది అన్న బాధతోటి గుండె ఇంకా కఠినమైపోతుంది. అలాంటప్పుడు బిడ్డని అంతే కదా, అతని ద్వారా అతని వల్లే కదా రేపొద్దున ఏదైనా జరిగితే ఆ స్థితి వచ్చేది కొడుకు వల్లే.
అవును. రజనీ గారు, ఎగ్జాక్ట్లీ ఇక్కడే మనం ఒక పాయింట్ మాట్లాడుకోవాలి. సెలబ్రిటీస్, సినిమా స్టార్స్ ఇళ్లలో చీమ చిటుక్కుమన్నా అది ఒక న్యూస్గా మారిపోతుంది.
అవును.
ఇప్పుడు ఇన్ని రోజులు వీళ్ళని ఒక ఐకానిక్గా ఎలా చూసారో ఇప్పుడు వీళ్ళల్లో ఇంట్లో జరుగుతున్న గొడవల్ని కూడా సొసైటీ అలాగే అబ్జర్వ్ చేస్తుంది.
అవును.
ఎవరికి వాళ్ళు వాళ్ళకి అప్లికబుల్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ చూసినప్పుడు పేరెంటింగ్ విషయం గురించి కూడా మాట్లాడుకోవాలి. ఆయన ముగ్గురిని ఒకే రకంగా పెంచి ఉండొచ్చు, ఇంకా చిన్న కొడుకుని ఇంకా అల్లారు ముద్దుగా పెంచానని ఆయనే చెప్తున్నారు.
అవును.
కానీ పేరెంట్స్ ఒక్కొక్క పిల్లాడి మెంటాలిటీ ఒక్కో రకంగా ఉంటుంది. విష్ణు మెంటాలిటీ ఒకటి, లక్ష్మీ ప్రసన్న మెంటాలిటీ ఒకటి, మంచు మెంటాలిటీ మనోజ్ మెంటాలిటీ ఒకటి.
మనోజ్.
ముగ్గురికి ఒకే రకంగా స్ట్రిక్ట్గా నేను చెప్పిందే అన్నట్టు కాకుండా ఒక్కొక్కళ్ళ మెంటాలిటీని బట్టి పేరెంట్స్ ఒక్కో రకంగా ట్రీట్ చేయాల్సి ఉంటుందేమో కదా.
అంటే కరెక్టే ఒక యాంగిల్లో, ఒక్కొక్క మనస్తత్వాన్ని బట్టి. కానీ పిల్లల్ని అందరినీ కలిపి పెంచేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రీట్మెంట్ ఇస్తే పిల్లల మధ్యన కూడా అంతరాలు ఏర్పడతాయి. నాకొక న్యాయం, తనకొక న్యాయమా, నేను చేస్తే ఊరుకోరు, తను చేస్తే ఊరుకున్నారు అనేటువంటిది వస్తుంది. అంటే ఇక్కడ ఎలా ఊరుకోరు, తను చేస్తే నేను చేస్తాను ఎందుకు అంటున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలందరి ముందు విడివిడిగా ట్రీట్ చేస్ చేస్తే పిల్లల్లో ఈ ఇటువంటి భావాలు వస్తాయి. ఒకేలాగా ట్రీట్ చేస్తూ ఉన్నట్టయితే కనుక వాడిని పక్కకి తీసుకెళ్ళి మరోలాగా చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే నువ్వు అక్కడ అది చెప్పేసావు కదా, మళ్ళీ ఇక్కడ ఏంటి అనేది వస్తుంది. కాబట్టి ఇది కొంచెం మీరు క్రిటికలే, ఇది తల్లిదండ్రులకి ఇది సమస్యే. కానీ ఒక ఏజ్లో నేను చెప్పాను, ఆర్మీ డిసిప్లిన్తో పెంచాల్సిందే. బేస్ అనేది గట్టిగా ఉంటే బిల్డింగ్ బాగుంటుంది కదా.
<laughs>
ఈ five to fifteen years age వరకు ఆర్మీ డిసిప్లిన్తో పెంచినట్టయితే అందరిని ఒకలాగానే పెంచాలి. ఒక హాస్టల్లో ఒకరికి ఒకళ్ళకొక రూలు, ఒకళ్ళకొక రూలు ఉండదు కదా. కాబట్టి అందరికీ ఒకటే రూల్ పెడతారు. యూనిఫామ్ కూడా అందుకే పెడతారు స్కూల్స్లో. అందరూ ఒక ఆలోచనలు కానీ, అందరూ సమభావంతో ఉండాలని కానీ యూనిఫామ్ పెడతారు. సో అలాగే ట్రీట్మెంట్ కూడా ఒకేలాగా ఇవ్వటమే కరెక్ట్. అందరినీ ఆర్మీ డిసిప్లిన్లో పెంచాలి. అయితే ఇది క్లాజ్, అందరూ ఒకటేసారి పుట్టరు కదా.
అవును
ఐదేళ్ళు వచ్చిన తర్వాత రెండో వాడు పుట్టచ్చు, పదేళ్ళు వచ్చాక పుట్టచ్చు. అప్పుడు ఐదు నుంచి పదిహేను వరకు ఇలా పెంచాలి అని అంటే ఎలా? విడదీయి పాలించు అన్నారు కదా.
అవును, ఒక్కొక్కరిని ఒక్కో రకంగా పేరెంటింగ్ చేయాల్సిందే.
ఎలా అంటే అది ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళకి, అది కొంచెం సాధ్యమే. ఇప్పుడు ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు. నువ్వు తినలేవని చెప్పి నీకు కూరితే నువ్వు తినలేవు కదా. నువ్వు ఎక్కువ తింటావు కదా అని చెప్పి ఇంకా ఎక్కువ పెట్టినా నువ్వు తినలేవు.
<laughs>
ఇప్పుడు తక్కువ పెడితే నీకు తక్కువ అవుతుంది. కానీ నీకు ఎంత పెట్టాలో నీకు అంతే పెట్టాలి, ఇతనికి ఎంత పెట్టాలో అంతే పెట్టాలి కదా. అది ఒప్పుకున్నప్పుడు ఇదెందుకు ఒప్పుకోరు అనే విచక్షణని వాళ్ళకి తీసుకురావాల్సింది పేరెంట్సే. నేను అదే చెప్తా, పిల్లల్ని పెంచేటప్పుడు యజ్ఞం, పిల్లలు పెరిగే వరకు యజ్ఞంలోనే ఉండాలి. ఆ హోమం యజ్ఞం కంప్లీట్ అయ్యే వరకు పీటల మీద నుంచి లేవరు, లేవకూడదు.
<laughs>
ఈ పిల్లల్ని పెంచే వరకు కూడా మన యొక్క రకరకాలు ఉంటాయి కదా, అవన్నీ పక్కన పెట్టుకోవాలి. పిల్లలు ఒక మంచి వ్యక్తులుగా తయారయ్యే వరకు మనం యజ్ఞం చేయాలి. యజ్ఞంలాగా పిల్లల్ని పెంచాలి. అది చాలా కష్టం అన్నమాట. అన్ని కష్టాలు పడితేనే మంచి పిల్లలు తయారవుతారు. ఇప్పుడు పెద్దాడు ముందు చిన్నోడు అల్లరి చేశాడు, చిన్నోడిని ఒక దెబ్బ వేయాలి. చిన్నోడిని దెబ్బ వేస్తే చిన్నోడికి అవమానం పెద్దాడు ముందు, పెద్దోడికి చిన్నోడు అలుసు అవుతాడు. ఏమవుతుందో తెలుసా, ఇద్దరి మధ్యన అసూయలు వస్తాయి. అప్పుడే అన్నయ్యని కొట్టట్లేదు, లేదా తమ్ముడిని కొట్టట్లేదు నన్నే కొడుతున్నారని అన్నయ్య, అన్నయ్యని కొట్టట్లేదు నన్నే కొడుతున్నాడు అని తమ్ముడు.
అవును.
సో తండ్రి మీద ద్వేషం కలుగుతుంది, అన్న మీద ఏమవుతుంది అసూయ, సిబ్లింగ్స్ మధ్యన అసూయ. ఈ అసూయ పెరిగి పెరిగి ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడ జరిగింది కదా, Manchu Manoj విష్ణు ఆస్తి దగ్గర గొడవలు. వీళ్ళంటే వీళ్ళే కాదండి, నేను జనరల్గా చెప్తున్నాను, ఇది ప్రజెంట్ జరిగింది కాబట్టి నేను చెప్పాను, కానీ వాళ్ళని ఇందులో టార్గెట్ చేయాలనేది నా ఉద్దేశం కాదు. ఎందుకనంటే అన్నదమ్ముల మధ్యన అక్క చెల్లెళ్ళ మధ్యన ఈ ద్వేషాలు భేదాలు ఎందుకు వస్తున్నాయంటే ఈ అసూయ వల్ల వస్తుంది. ఖచ్చితంగా ప్రతి సిబ్లింగ్స్ మధ్యలో అసూయ అనేది ఖచ్చితంగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. అది చిన్నప్పటి నుంచి కొంత పెంపకంలోనే వస్తుంది, ఇటువంటి పెంపకం వల్ల. అందుకని తెలియచేయాలి పిల్లలకి, బాబు నువ్వు ఇట్లా తప్పు చేస్తున్నావు కదా, చూడు వీళ్ళందరూ మంచిగా ఉన్నారు, నువ్వు అల్లరి చేస్తున్నావు కాబట్టి నీకు నేను చెప్తున్నాను, నువ్వు అల్లరి చేయకూడదు అనే డిఫరెన్స్ అనేది వాళ్ళకి తెలియచేయాలి. తెలియజేసి వాళ్ళ వాళ్ళ స్వభావాన్ని బట్టి వాళ్ళ వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పగలగటం అనేది పెద్ద స్కిల్. ఇప్పుడు పేరెంటింగ్ స్కిల్స్ కూడా ఇప్పుడు చాలా ట్రైనింగ్ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, తీసుకోవాల్సిందే. ప్రతి దానికి ఉన్నాయి. మనకి చేత కాకపోతే వెళ్ళటమే, చేతనైతే మంచిగా చేసుకోవడమే. పాతకాలంలో మరి అంతమంది ఎలా పెరిగారు? ఎలా అంటే అన్నయ్య మాట విను నువ్వు, అక్క మాట విను నువ్వు అని పెంచేవారు. అది ఇప్పుడేంటి, చిన్నవాడిని కొడితే పెద్దవాడికి, పెద్దవాడిని కొడితే చిన్నవాడికి వచ్చేస్తున్నాయి గొడవలు. అలా కాదు కదా, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలాంటప్పుడు నీకు దెబ్బలు పడవు, ఇలా చెప్తే రెండో వాళ్ళకి అవేర్నెస్ వచ్చి జాగ్రత్తగా ఉంటారు. పెంపకం అనేది ముళ్ళ మీద సామే, కత్తి మీద సామే.
నిజమే, కత్తి మీద సామే. అవును.
ఏం చేసినా అది చాలా ఇదైపోతుంది అక్కడ. చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. సో ఎంత బాగా పెంచినా కూడా ఇప్పుడు ఆయన Mohan Babu గారు ఎంత డిసిప్లిన్గా పెంచాము అని అందరికీ తెలిసిందే, ఆయనే చెప్పారు మాటల్లో. అయినా కూడా వీళ్ళు ఇలా ఉన్నారంటే ఎక్కడ లోపం ఉంది, ఎక్కడో లోపం ఉంది, అది వాళ్ళకే తెలియాలి.
అవును.
సో ఏదైనా సరే పిల్లలు కూడా చిన్నపిల్లలు కాదు, పెద్దవాళ్ళు అయ్యారు. వాళ్ళు కూడా పెద్దవాళ్ళు, వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు, సమాజాన్ని చూస్తున్నారు, సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు, మరి ఎన్నో ఆదర్శవంతమైన కథల్లో నటించారు. నటించినప్పుడు నిజ జీవితంలో కూడా అలాగే ఉండాలి కదా, ఇలా రోడ్డు మీద పడకూడదు కదా కదా అని చెప్పి పిల్లలకి కూడా ఉండాలి కదా.
అవును. పడకూడదు.
ఒక పెద్ద కొడుకు అక్కడ ఉంటున్నాడు, చూసే వాళ్ళకి ఏముంది, ఆయన సేఫ్గా ఉన్నాడు, ఆయన పట్టించుకోవట్లేదని ఏదో అనుకుంటారు. ఇప్పుడు ఈ చిన్న అబ్బాయి ఎక్కడుండి గొడవ పెడుతున్నాడు, ఇతని వల్ల తండ్రి బయటకు వచ్చేసాడు అని లోపాయకరంగా ఏవేవో ఉంటాయి వాళ్ళకి. కానీ పిల్లలు అనేవాళ్ళు ఈ విధంగా అసలు ప్రవర్తించనే కూడదు. దీనివల్ల టోటల్ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది.
రజనీ రమ గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. పేరెంటింగ్ అనేది ఓ యజ్ఞం. పిల్లల్ని పెంచడం అనే ఆ యజ్ఞం పూర్తయ్యే వరకు తల్లిదండ్రులు పీటల మీద నుంచి లేవకూడదు. నిజమే కదా, నేటి బాలలే రేపటి పౌరులు. బాధ్యతాయుతమైన భావి భారత పౌరులను తీర్చిదిద్దడం అనేది తల్లిదండ్రుల బాధ్యత కూడా. అందుకే నిజంగా ఈ రోజు మోహన్ బాబు గారి ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటున్న వారు మన ఫ్యామిలీ ఎలా ఉంది, మన పిల్లల్ని మనం ఎలా పెంచుతున్నాము, రేపు మన ఇంటి గొడవలు కూడా ఇలా రచ్చకి వీధిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలనేది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. Thank you so much Rajani గారు.